వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న విజ్ఞప్తి, వీడియో ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. వీడియోకి అయితే నేను హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ అయితే ఇస్తున్నాను. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వ్యూవర్స్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Hi viewers, this is Praveen, welcome back our YouTube channel. ఈ వీడియోలో మనం అత్యంత దూరం ప్రయాణించే టాప్ ఫైవ్ APSRTC బస్సుల యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. టాప్ ఫైవ్ బస్ విశాఖపట్నం నుంచి కడప వెళ్ళే service number three four five four A P S R T C Indira A C seater bus. ఈ బస్ విశాఖపట్నం డిపోకి చెందిన ఇందిరా ఏసీ సీటర్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు విశాఖపట్నం విశాఖ ద్వారకా బస్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం ఒంటి గంటకు విశాఖ ద్వారకా బస్టాండ్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా అన్నవరం, రాజమండ్రి, హనుమాన్ జంక్షన్, విజయవాడ, గుంటూరు, వినుకొండ, మార్కాపురం, పోరుమామిళ్ళ, మైదుకూరు మీదుగా కడపకైతే చేరుకుంటుంది. ఈ బస్ అన్నవరంకు సాయంకాలం నాలుగు గంటల ఐదు నిమిషాలకు, రాజమండ్రికి సాయంకాలం ఐదు గంటల నలభై నిమిషాలకు, హనుమాన్ జంక్షన్కు రాత్రి ఎనిమిది గంటలకు, విజయవాడకు రాత్రి పది గంటల ఐదు నిమిషాలకు, గుంటూరుకు రాత్రి పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు, వినుకొండకు అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, మార్కాపురంకు తెల్లవారుజామున మూడు గంటలకు, పోరుమామిళ్లకు తెల్లవారుజామున ఐదు గంటలకు, మైదుకూరుకు తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు, కడపకు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. విశాఖపట్నం నుంచి కడపకు సుమారుగా ఏడు వందల పదహారు కిలోమీటర్ల దూరం ఉంటుంది. విశాఖపట్నం నుంచి కడపకు టోటల్ జర్నీ అవర్స్ పదిహేడు గంటల ముప్పై నిమిషాలు. విశాఖపట్నం నుంచి కడపకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పదిహేడు వందల డెబ్బై రూపాయలైతే అవుతుంది. టాప్ ఫోర్ బస్ విశాఖపట్నం నుంచి ప్రొద్దుటూరు వెళ్ళే service number three four one nine A P S R T C super luxury bus. ఈ బస్ విశాఖ డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు విశాఖ ద్వారకా బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం రెండు గంటలకు విశాఖపట్నం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా తుని, అన్నవరం, ఏలూరు, హనుమాన్ జంక్షన్, విజయవాడ, గుంటూరు, వినుకొండ, త్రిపురాంతకం, కుంట, మార్కాపురం, మైదుకూరు మీదుగా ప్రొద్దుటూరుకైతే చేరుకుంటుంది. ఈ బస్ తునికి సాయంకాలం నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు, అన్నవరంకు సాయంకాలం ఐదు గంటల ఐదు నిమిషాలకు, ఏలూరుకు రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు, హనుమాన్ జంక్షన్కు రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు, విజయవాడకు రాత్రి పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు, గుంటూరుకు అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు, వినుకొండకు అర్ధరాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకు, మార్కాపురంకు తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకు, మైదుకూరుకు ఉదయం ఎనిమిది గంటల పదహైదు నిమిషాలకు, ప్రొద్దుటూరుకు ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. విశాఖపట్నం నుంచి ప్రొద్దుటూరుకు సుమారుగా ఏడు వందల ఇరవై ఏడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. విశాఖపట్నం నుంచి ప్రొద్దుటూరుకు టోటల్ జర్నీ అవర్స్ పద్దెనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు. విశాఖపట్నం నుంచి ప్రొద్దుటూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పదమూడు వందల డెబ్బై ఆరు రూపాయలు అయితే అవుతుంది.
టాప్ త్రీ బస్ విశాఖపట్నం నుంచి తిరుపతి వెళ్ళే service number three four seven nine A P S R T C super luxury bus. ఈ బస్ మధురవాడ డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు విశాఖ ద్వారకా బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం మూడు గంటలకు విశాఖ ద్వారకా బస్ స్టాండ్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా తుని, అన్నవరం, రాజమండ్రి, విజయవాడ, గుంటూరు, చిలకలూరిపేట, ఒంగోలు, నెల్లూరు, నాయుడుపేట మీదుగా తిరుపతికి అయితే చేరుకుంటుంది. ఈ బస్ తునికి సాయంకాలం ఐదు గంటల ఇరవై నిమిషాలకు, అన్నవరంకు సాయంకాలం ఐదు గంటల నలభై నిమిషాలకు, రాజమండ్రికి రాత్రి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకు, విజయవాడకు అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు, గుంటూరుకు అర్ధరాత్రి ఒంటి గంటకు, చిలకలూరిపేటకు అర్ధరాత్రి రెండు గంటలకు, ఒంగోలుకు తెల్లవారుజామున మూడు గంటలకు, నెల్లూరుకు తెల్లవారుజామున ఐదు గంటల పదహైదు నిమిషాలకు, నాయుడుపేటకు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు, అలాగే తిరుపతికి ఉదయం తొమ్మిది గంటలకైతే చేరుకుంటుంది. విశాఖపట్నం నుంచి తిరుపతికి సుమారుగా ఏడు వందల యాభై తొమ్మిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. విశాఖపట్నం నుంచి తిరుపతికి టోటల్ జర్నీ అవర్స్ పద్దెనిమిది గంటలు. విశాఖపట్నం నుంచి తిరుపతికి బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పద్నాలుగు వందల నలభై రూపాయలు అయితే అవుతుంది. టాప్ టూ బస్ కాకినాడ నుంచి గంగావతి వెళ్ళే service number two eight five three A P S R T C super luxury bus. ఈ బస్ కాకినాడ డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు కాకినాడ బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు కాకినాడ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా ద్రాక్షారామం, రాజమండ్రి, రావులపాలెం, తణుకు, ఏలూరు, విజయవాడ, గుంటూరు, వినుకొండ, దోర్నాల, కర్నూలు, రాయచూరు, సింధనూరు మీదుగా గంగావతికి అయితే చేరుకుంటుంది. ఈ బస్ ద్రాక్షారామంకు ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు, రాజమండ్రికి ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాలకు, రావులపాలెంకు మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాలకు, తణుకుకు మధ్యాహ్నం ఒంటి గంటకు, ఏలూరుకు మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాలకు, విజయవాడకు సాయంకాలం ఐదు గంటలకు, గుంటూరుకు సాయంకాలం ఆరు గంటలకు, అలాగే వినుకొండకు రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు, దోర్నాలకు రాత్రి పది గంటల ఇరవై ఐదు నిమిషాలకు, కర్నూలుకు అర్ధరాత్రి రెండు గంటల పది నిమిషాలకు, అలాగే రాయచూరుకు తెల్లవారుజామున ఐదు గంటల పది నిమిషాలకు, సింధనూరుకు ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, అలాగే గంగావతికి ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాలకైతే చేరుకుంటుంది. కాకినాడ నుంచి గంగావతికి సుమారుగా ఎనిమిది వందల ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. కాకినాడ నుంచి గంగావతికి టోటల్ జర్నీ అవర్స్ ఇరవై మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలు. కాకినాడ నుంచి గంగావతికి బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పద్నాలుగు వందల యాభై ఐదు రూపాయలైతే అవుతుంది.
టాప్ వన్ బస్ కాకినాడ నుంచి బెంగళూరు వెళ్ళే service number two six three seven A P S R T C Amaravati A C seater bus. ఈ బస్ కాకినాడ డిపోకి చెందిన అమరావతి ఏసీ సీటర్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు కాకినాడ బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం రెండు గంటలకు కాకినాడ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, గుంటూరు, ఒంగోలు, తిరుపతి మీదుగా, అలాగే తిరుపతి, పలమనేరు మీదుగా బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ వన్కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ రాజమండ్రికి మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు, ఏలూరుకు సాయంకాలం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, విజయవాడకు రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు, గుంటూరుకు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, ఒంగోలుకు రాత్రి పది గంటల ఇరవై నిమిషాలకు, తిరుపతికి అర్ధరాత్రి రెండు గంటల నలభై నిమిషాలకు, పలమనేరుకు తెల్లవారుజామున ఐదు గంటలకు, బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ వన్కు ఉదయం ఏడు గంటల పద్దెనిమిది నిమిషాలకైతే చేరుకుంటుంది. కాకినాడ నుంచి బెంగళూరుకు సుమారుగా ఎనిమిది వందల అరవై ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుంది. కాకినాడ నుంచి బెంగళూరుకు టోటల్ జర్నీ అవర్స్ పదిహేడు గంటల పద్దెనిమిది నిమిషాలు. అలాగే కాకినాడ నుంచి బెంగళూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి రెండు వేల ఆరు వందల రూపాయలు అయితే అవుతుంది. అలాగే కాకినాడ నుంచి చాలా లాంగ్ డిస్టెన్స్ బస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి కాకినాడ నుంచి రాయచూరుకు ఒక బస్సు అయితే అవైలబుల్గా ఉంది. అలాగే కాకినాడ నుంచి మంత్రాలయంకి ఒక బస్సు అయితే అవైలబుల్గా ఉండేది, కానీ లేటెస్ట్గా ఆ బస్సుని అయితే తీసేశారు. ఈ బస్సెస్ అన్నీ కూడా నా నాలెడ్జ్ తగ్గట్టు అయితే చెప్పడం అయితే జరిగింది. మరిన్ని బస్సులు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. Thanks for watching my video.